మీ దోశల పెన్ను కూడా ఇలాగే మొరాయిస్తుందా? నా పెన్ను అయితే అప్పుడప్పుడు ఇలా మొరాయిస్తుంటుంది. అలాంటప్పుడు నేను ఏం చేస్తాననేది చూపించేస్తారా అండి. ముందుగా సాల్ట్ తీసుకోవాలి. తర్వాత మనం ఏ నూనె వాడుకుంటామో ఆ నూనె అయితే కొంచెం వేసేసి ఒక ఉల్లిపాయ సగానికి కట్ చేసుకోవాలి. కట్ చేసిన తర్వాత ఒక స్పూను గుచ్చుకొని దాన్ని పెను వేడెక్కిన తర్వాత మనం మొత్తం పెనుమంతా అప్లై అయ్యేటట్టు ఈ ఉప్పు నూనె అయితే బాగా రుద్దేసుకోవాలి. ఇలా రుద్దుకోవటం వల్ల దోశ అయితే అతుక్కోకుండా మనకి బాగా వస్తుందన్నమాట. ఇప్పుడు నేను రుద్దేసిన తర్వాత ఇది ఎంత మనం లిక్విడ్ అయితే లిక్విడ్, లేదంటే సోప్ అయినా క్లీన్ చేసుకోవచ్చు. క్లీన్ చేసేసుకొని ఇదిగోండి దోశ కూడా పోసి చూపించేస్తున్నాను మీకు, చూడండి. ఇలా చేయటం వల్ల దోశ అయితే ఎంత నీట్గా వస్తుందో చూడండి మీరే, అతుక్కోకుండా అయితే వచ్చింది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. మనం ఎప్పుడైనా ఇంట్లో క్లీన్ చేసేటప్పుడు స్విచ్ బోర్డులు కూడా క్లీన్ చేసుకుంటుంటాం కదా, అప్పుడు తడి తగిలిందంటే షాక్ కొడుతుంది. అలా కాకుండా ఇలా అయితే ఒకసారి ట్రై చేయండి, చాలా నీట్గా వస్తుంది. రెండు టిష్యూ పేపర్లు అయితే తీసుకొని ఒక దాని మీద అయితే నూనె వేసుకోండి, ఒక దాని మీద పౌడర్ వేసుకోండి. నూనె అంటే నేను కొబ్బరి నూనె తీసుకున్నాను, మీరు ఏ ఆయిల్ అయినా వాడుకోండి, ఇబ్బంది లేదు. ఇలాగా క్లీన్ చేసేసుకోవడమే. ఆ కొబ్బరి నూనె వేసిన టిష్యూ పేపర్ తోటి ఫస్ట్ మామూలు టిష్యూ పేపర్ అనే కాదు, ఏ పేపర్ అయినా తీసుకోండి, ఆయిల్ వేసుకొని ఇలా స్విచ్ బోర్డు మీద అయితే నీట్గా రుద్దేసామంటే చూడండి నేను వీడియోలో చూపించినట్టు ఎంత నీట్గా అయితే వచ్చేసినాయో. తర్వాత ఆయిల్ అంతా ఉంటుంది కదా, జిడ్డుగా ఉంటుంది కదా, అందుకని పౌడర్ వేసి కానీ మళ్ళీ ఒకసారి తుడిచేసాము అంటే ఆయిల్ మరకలు జిడ్డు అనేది లేకుండా పోతుంది, నీట్గా వస్తాయి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
అప్పుడు బియ్యంలో అయితే పురుగులు పడుతూ ఉంటాయి కదా, ముక్కు పురుగులు తెల్ల పురుగులు అయితే వస్తూ ఉంటాయి. అది కాక మనము తెలిసి తెలియక తడి చేతులు అది తగిలినప్పుడు అయితే వెంటనే పురుగులు అయితే వస్తూ ఉంటాయి. అలా రాకుండా ఉండాలి అంటే మంచి టిప్ అయితే చూసేద్దాం రండి. ఇలా అయితే ఒక టిష్యూ పేపర్ తీసేసుకొని దాన్ని రెండు ముక్కలుగా చేసుకోండి. రెండు ముక్కలు చేసిన తర్వాత దాంట్లో కొద్దిగా పసుపు మిరియాలు అయితే వేసుకోవాలి. చూపించినట్లుగా ఇలా కొంచెం పసుపు వేసుకోండి. దాంట్లో ఇట్లా నాలుగు మిరియాలు వేసేసి పొట్లం కట్టుకొని పిన్నిస్తో నా కొంచెం హోల్స్ వేసుకొని కానీ బియ్యంలో పెట్టేసాము అంటే పురుగు అయితే పట్టకుండా ఉంటుంది. ఇలాగే రెండు మూడు పొట్లాలు అయితే తయారు చేసుకుందాం, చూపిస్తాను. ఇలా అయితే వేసేసుకుందాము. ఇట్లా వేసేసుకొని బియ్యంలో పెట్టి ఇలాగని చేసి బియ్యంలో కానీ అక్కడక్కడ పెట్టేసుకున్నాము అంటే పురుగులు అయితే పట్టకుండా ఉంటాయి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మామూలుగా మనకి అప్పుడప్పుడు ఫ్రిడ్జ్లో పూలు ఏదన్నా పెట్టినప్పుడు పాలది ఒకవేళ కింద పడిపోయినా అలా అయినప్పుడు స్మెల్ అయితే బాగా ఎక్కువ వస్తూ ఉంటుంది కదా, అలాంటప్పుడు అయితే ఇలా చేయండి. ఏదన్నా ఒక గ్లాస్లో నీళ్లు తీసుకొనేసి ఫ్రిడ్జ్లో పెట్టేసి ఒక రాత్రి అంతా అయితే తీయకుండా అలాగే ఉంచేసేయండి. ఆ నీళ్ళు అనేది ఆ స్మెల్ని అంతా పీల్చుకుంటాయి.
అదేందక్క అలా ఎలా పీల్చుకుంటాయి ఏంది అని అయితే అనుకుంటారు కదా. కావాలంటే మీరు ఆ నీళ్ళు కొంచెం మంచి నీళ్ళే పెడతారు కాబట్టి కొంచెం నోట్లో వేసుకొని చూడండి, మీకు ఆ స్మెల్ అనేది నోట్లో ఖచ్చితంగా తెలుస్తుంది. కాకపోతే అంటారని నేను అలా చెప్తున్నాను, వేసుకోమని అయితే కాదండి. ఇలాగని పెట్టేసి రాత్రంతా వదిలేసి పొద్దున్నే కానీ ఆ గ్లాస్ తీసేసాము అంటే ఆ స్మెల్ అనేది పోతుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.